ఊరి నుంచి ప్లీడర్ తాతయ్య వస్తారనమాట. ఇక హాల్లో అక్కడ మిత్ర, వివేక్, లక్ష్మి, జయదేవ్ అందరూ ఉంటారనమాట. అయితే జాను ఇంకా రాదు. అప్పుడు లక్ష్మితో ప్లీడర్ తాతయ్య ఇలా చెప్తూ ఉంటారు. అమ్మ లక్ష్మి, ఊర్లో పంటలన్నీ అమ్మేశానమ్మా, ఇక వచ్చిన డబ్బులు ఇదిగో అని చెప్పి లక్ష్మికి ఇస్తారనమాట. ఇక లక్ష్మి ఆ డబ్బుని అక్కడ టేబుల్ మీద పెడుతుంది. అప్పుడే జాను రావడంతో అమ్మా జాను ఎలా ఉన్నావు అని చెప్పి ప్లీడర్ తాతయ్య పలకరిస్తూ ఉంటారు. అప్పుడు జాను ఇలా సమాధానం ఇస్తుంది. ఇక నుంచి అక్కకి మాత్రమే కాదు నాకు కూడా లెక్కలు చూపించాల్సిందే, వచ్చే డబ్బులో సగం వాటా నాకు రావాల్సిందే అని చెప్పి టేబుల్ మీద ఉన్న డబ్బు సగం డబ్బు తీసుకొని జాను అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక జాను అలా బిహేవ్ చేసేసరికి ప్లీడర్ తాతయ్య చాలా షాక్లో ఉంటారు. ఆ తర్వాత ఇక రూమ్లో ఉన్న జాను దగ్గరికి వెళ్ళి లక్ష్మి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అయినా ప్లీడర్ తాతయ్యతోని అలా మాట్లాడచ్చా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జాను గట్టి గట్టిగా అరుస్తూ కింద ఉన్న ప్లీడర్ తాతయ్యకి వినిపించేలాగా ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఆయన మనకి తాతయ్య కాదు, మన ఆస్తిపాస్తులు చూసుకోవడానికి కేవలం ఒక గుమాస్తా అని చెప్పి అరుస్తూ ఉంటే ఇక ప్లీడర్ తాతయ్య చాలా షాక్ అయిపోతారు ఆ మాటకి. ఇక ఇటుపక్క దేవి అని మనీష అయితే నవ్వుకుంటూ ఉంటారు జాను బిహేవియర్.